హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ చూసారా, మా బాబు స్కూల్ దగ్గర శివాలయం ఉంటుందన్నమాట. అక్కడ రోడ్డు పక్కకి ఎలా కట్టారో, మన కైలాసగిరి ఎలాగైతే ఉంటుందో అలానే సేమ్ ఇక్కడ కట్టారనమాట. ఇక్కడ లోపలికి వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం రండి. శివరాత్రి ఏర్పాట్లు ఎంత చక్కగా చేస్తున్నారో చూడండి. ఇక్కడి నుంచి మనకి భక్తులందరూ ఇలా వెళ్ళి లోపలికి, ఇక్కడ మనకి ఇంకా విగ్రహం పెట్టలేదు, పెడతారనమాట. ఫ్రైడే రోజు పెడతారనమాట. ఇక్కడ ఫ్రైడే సాటర్డే రెండు రోజులు కూడా దేవుణ్ణి దర్శించుకునేటట్టు ఇక్కడైతే ఏర్పాటు చేశారు. ఇక్కడ అయితే విగ్రహం వస్తుంది అన్నారు. ఇక్కడ విగ్రహం వచ్చి భక్తులందరూ కూడా ఇటు నుంచి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని,
శివుడు ఇక్కడ వస్తాడు. ఓ ఇంకా చాలా ఉంది డెకరేషన్, ఇంకా డెకరేషన్ చేయలే.
లైట్లు వస్తాయమ్మా, అన్నీ వస్తాయి. ఇప్పుడు జ్యోతిర్లింగ
ఇంకా ఇటేమన్నా ఉందా లోపల?
ఇంకా వెళ్ళలేదు, బయటే ఇంకా
ఇదే ఇంకా బయట. మరి వచ్చిన వాళ్ళు ఇలా దర్శనం చేసుకొని ఇట్లా వెళ్ళిపోవాలి.
ఇట్లా దర్శనం చేసుకున్నట్లేదు.
బయట నుంచి చూస్తుంటే చాలా పెద్దగా అనిపించింది, కానీ లోపల మాత్రం ఇదే అనమాట. ఇదే ప్లేసు. ఇక్కడ విగ్రహం ఇటు నుంచి వచ్చేసి భక్తులు ఇలా బయటికి వెళ్ళిపోతారనమాట, బయటికి వచ్చేస్తారు. ఇక్కడ చూస్తే ఇదంతా కూడా లోపల ఏం కనిపిస్తలేదు, ఓన్లీ చూడడానికి అలా ఉందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవంతా కూడా కింద కర్రలు పెట్టేసి పైన గోనె పట్టలు ఏవో ఉంటాయి కదా, గోనె పట్టల్ని ఒక లిక్విడ్ ఉంటుంది, అందులో ముంచేసి ఇలా అయితే ఏర్పాటు చేశారు.
వైట్స్.
సున్నం లాగా ఉందనమాట. దాంట్లో ముంచేసి మనం ఎలాగైతే పెట్టేస్తామో అది ఆరిపోయిన తర్వాత ఇలా అయిపోతుంది అనమాట, వంగిపోకుండా స్టిఫ్గా ఉంది. అలానే మన మెత్తడం కూడా బాగా ఇలా చేతితోటి ఎక్కువ మెత్తేస్తారు. చూసారా, ఇక్కడ ఫింగర్స్ కనిపిస్తున్నాయి కదా. ఇలా అయితే చాలా బాగుందనమాట బయట నుంచి చూస్తుంటే. చూస్తున్నారా, ఇలా బయట నుంచి బాగుంది కదండి. Thanks for watching.